రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన కొద్ది నెలల్లోనే అమెరికా నేవీ వేలాది సైనికులతో, డజన్ల కొద్ది నౌకలు, విమానాలతో అంటార్కిటికా వైపు బయలుదేరింది. అధికారులు ఇది కేవలం రీసెర్చ్ మిషన్ అని చెప్పారు. కానీ వేరే కథలు మంచు కింద దాక్కున్న నాజీ బేస్లు, ఫ్లయింగ్ సాసర్లు, భూమి లోపల ఒక దాచిన ప్రపంచం వంటి రహస్యాలను సూచిస్తున్నాయి. మిస్టరీ ఏమిటి? సైన్సా లేక శతాబ్దాల రహస్యం? ఈ ఆకర్షణీయ ప్రయాణంలో మనం కలిసి అంటార్కిటికా రహస్యాలను అన్వేషిద్దాం. Let's dive in. పంతొమ్మిది వందల నలభై ఐదులో రెండో ప్రపంచ యుద్ధం ముగిసింది. నాజీ జర్మనీ ఓడిపోయింది. కానీ అమెరికా, సోవియట్ యూనియన్ మధ్య కోల్డ్ వార్ మొదలైంది. ఈ సమయంలో ఒక వింత వదంతి వెలుగులోకి వచ్చింది. నాజీ జర్మనీకి చెందిన కొందరు ఉన్నతాధికారులు యుద్ధం చివర్లో అంటార్కిటికాకు పారిపోయి మంచు కింద రహస్య భూగర్భ బేసులు నిర్మించారని కొందరు చెప్పుకొచ్చారు. జర్మన్ యూబోట్ సబ్మెరైన్లు మంచు సొరంగాల గుండా ప్రవేశించి అధునాతన టెక్నాలజీ, ఫ్లయింగ్ డిస్క్లపై ప్రయోగాలు చేశాయని కథనాలు వచ్చాయి. ఈ గుసగుసలు అమెరికా దృష్టిని అంటార్కిటికా వైపు మళ్లించాయి. ఈ వదంతులు నిజమైనా కాకపోయినా అవి ఒక రహస్యమైన ప్రశ్నను లేవనెత్తాయి. పంతొమ్మిది వందల నలభై ఆరులో అమెరికా నేవీ ఒక భారీ మిషన్ను ప్రారంభించింది. దీని పేరే Operation Highjump. ఈ మిషన్కు నాయకత్వం వహించినది ధ్రువ ప్రాంతాల్లో అన్వేషణలు చేసిన అనుభవజ్ఞుడైన Admiral Richard Byrd. ఈ మిషన్లో నాలుగు వేల ఏడు వందల మంది సిబ్బంది, పదమూడు నౌకలు, ముప్పై మూడు విమానాలు పాల్గొన్నాయి. అధికారుల ప్రకారం ఈ మిషన్ లక్ష్యం చల్లని వాతావరణంలో మిలిటరీ శిక్షణ, అంటార్కిటికా భూభాగం మ్యాపింగ్, భవిష్యత్ శాస్త్రీయ బేస్లకు పునాది వేయడం. వారు తాత్కాలిక క్యాంపులు ఏర్పాటు చేశారు, శాస్త్రీయ పరిశోధనలు జరిపారు మరియు అంటార్కిటికాపై అమెరికా ప్రభావాన్ని పెంచే ప్రయత్నం చేశారు. కానీ ఇంత భారీ స్థాయిలో ఈ మిషన్ కేవలం రీసెర్చ్ కోసమేనా అనే ప్రశ్న చాలా మంది మనసులో మెదిలింది. Operation Highjump ఆరు నెలలు కొనసాగాలని ప్లాన్ చేయబడింది. కానీ కేవలం రెండు నెలల్లోనే ఆగిపోయింది. అధికారులు కఠినమైన వాతావరణం అడ్డుపడిందని చెప్పారు. కానీ ఈ సమాధానం కొందరికి నమ్మశక్యంగా అనిపించలేదు. కొందరు కుట్ర సిద్ధాంతకర్తలు అమెరికా సైన్యం అంటార్కిటికాలో ఊహించని ఏదో శక్తిని ఎదుర్కొందని ఊహించారు. మంచు కింద నాజీ రహస్య టెక్నాలజీ లేదా ఫ్లయింగ్ సాసర్లను చూసి వెనుదిరిగారని కొందరు చెప్పుకున్నారు. మరికొందరు అడ్మిరల్ బర్డ్ ఒక రహస్య డైరీలో మంచు గోడల మధ్య గుప్త ద్వారం కనుగొన్నట్లు వ్రాశాడని అంటారు. ఈ ద్వారం లోపల పచ్చని లోయలు, సరస్సులు, అధునాతన నాగరికత ఉందని అతను వర్ణించాడని చెబుతారు. ఈ కథ హాలో ఎర్త్ థియరీకి జీవం పోసింది. అంటే భూమి లోపల మరో ప్రపంచం ఉందనే ఊహాగానం. Operation Highjump ముగిసిన అంటార్కిటికా రహస్యాలు ఆగలేదు. కొన్ని ప్రాంతాలు నో ఫ్లై జోన్స్గా ఉన్నాయి. అంటే ఎవరూ అక్కడికి వెళ్ళకూడదు, పైగా ఎగరకూడదని అధికారులు చెబుతున్నారు.
ఇది పర్యావరణ రక్షణ కోసమని వారు అంటున్నారు. కానీ కొందరు ఇవి రహస్య బేసులను దాచడానికేనని ఊహిస్తున్నారు. శాటిలైట్ చిత్రాల్లో మంచు కింద పిరమిడ్ ఆకారంలోని నిర్మాణాలు కనిపించాయని, ఇవి పురాతన నాగరికత అవశేషాలు కావచ్చని కొందరు చెబుతున్నారు. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే, అంటార్కిటికా మంచు కింద దాక్కున్న భూగర్భ సరస్సులలో రెండు వేల పన్నెండులో శాస్త్రవేత్తలు లేక్ వోస్టక్ నుండి తీసిన నమూనాల్లో విచిత్రమైన సూక్ష్మజీవులను కనుగొన్నారు. ఇది అంటార్కిటికాలో ఇంకా కనుగొనబడని జీవరాశుల గురించి ఊహాగానాలు రేకెత్తించింది. Operation Highjump ఒక శాస్త్రీయ మిలిటరీ మిషన్గా ఉండవచ్చు, కానీ దాని చుట్టూ ఉన్న కథలు, నాజీ బేస్లు, ఫ్లయింగ్ సాసర్స్, హాలో ఎర్త్ థియరీలను ఈ సాగాను రహస్యమైన అధ్యాయంగా మార్చాయి. అంటార్కిటికా తన మంచు కింద ఏమి దాచింది? అది చరిత్ర లేక కల్పిత కథన అనే ప్రశ్నలు ఇప్పటికీ మనల్ని ఆకర్షిస్తున్నాయి. అంటార్కిటికా ఇంకా తన రహస్యాలను పూర్తిగా బయటపెట్టలేదు. ఈ ప్రాజెక్ట్ మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్లో తెలుపండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని రహస్య కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. జై హింద్.